స్థానిక పెద్ద ఆంజనేయ స్వామి గుడి వద్ద మంగళవారం ఉదయం ఎర్ర యువసేన సభ్యులు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ నేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ఎర్ర వేణుగోపాల్ రాయుడికి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రత్యేక పూజలు చేసి అనంతరం పేదలకు 200 మందికి అల్పాహారం అందజేశారు. అనంతరం అల్లాటి రాజు, అసురి సుధాకర్ రావు, గొల్లవెల్లి త్రిమూర్తులు మాట్లాడారు. వేణుగోపాల్ రాయుడు వారి జన్మదినం పురస్కరించుకుని ఎర్ర యువసేన సభ్యులు చేస్తున్న పలు సేవల్లో భాగంగా కస్తూరిబా ఆశ్రమం వద్ద వృద్ధులకు దుప్పట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది.
మనం పెద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం పెట్టాము. ఆయన మరిన్ని ఉన్నత స్థానాల్లో, మరిన్ని ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటున్నాం.
సార్ ఆప్చి ఒక ఫోటో తీద్దాం. అలా అలా ఉండండి.
ఓకే ఓకే. ఏ ఉండండి, ఉండబ్బా ఉండు.
మాట్లాడకే కటింగ్ అవుతుంది కదా అంటే అరుపుతావు ఎందుకు? అలాగ అరుస్తున్నావు. ఏరా బాబు, ఆగరా బాబు, వచ్చేస్తుంది.
నాయకులు శ్రీ ఎర్ర వేణుగోపాల నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి ఎంతో ప్రతిష్టాత్మక ఉన్నటువంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో ఆయనకి భోగభాగ్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడు మేము సుమారుగా 200 మందికి ఉదయం అల్పాహారం పంచిపెట్టడం జరుగుతుందండి. అలాగే స్వామి ఆయన ఆంజనేయ స్వామి సన్నిధిలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు మన అల్లాటి రాజు గారు మరియు ఆచూరు సుధాకర్ గారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో మేము చేస్తున్నాం. ఇంకా ఆ స్వామి శబరిమలలో ఉన్నారు ఎర్ర వేణుగోపాలరాయుడు, ఆయనకి అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే ఆయనకి ఉన్నతమైన పదవులు రావాలని, ఎందుకంటే ఎక్కడైనా ఒక చెట్టు పచ్చగా ఉంటే ఆ చెట్టు చుట్టూ అనేక పక్షులు వాళ్తాయి. ఆ చెట్టు ఎంత బాగుంటే మేము అంత బాగుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎర్ర వేణుగోపాలరాయుడు గారికి ఈ విధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి మైక్ పెడా వెనక్కి వెనక్కి రా.
ఈవేళ మా ప్రియతమ నాయకులు, మా ఆప్తులు, మా శ్రేయోభిలాషి ఎర్ర వేణుగోపాల రాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన శబరిమల యాత్రకు వెళ్ళారు. ఈవేళ పుట్టినరోజు సందర్భంగా పెద్దాంజనేయ స్వామి గుడి దగ్గర మేము పూజలు చేసి ఆయనకి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన ఈ ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామిని పూజించడం జరిగింది. ఈవేళ పేదవాళ్ళకి పొద్దున్నే టిఫిన్ పంచి పెడదామని వచ్చాం.
ఎంతమందికి సేవా కార్యక్రమం చేస్తారు?
200 మంది.